ఈ రోజున స్వచ్ఛంద సేవా సంస్థలు లాంటి మేధావులు, సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తులు ఈ రోజున కొంతవరకు ఈ చట్టాల గురించి ఇలాంటి సంఘటనల పట్ల స్పాంటేనియస్గా స్పందించకుండా రెగ్యులర్గా విద్యా సంస్థల్లోకి వెళ్ళి, మహిళా కళాశాలలోకి వెళ్ళి, లేదంటే నర్సింగ్ ట్రైనింగ్ నర్సింగ్ ఇన్స్టిట్యూషన్లోకి వెళ్ళి, అలానే వైద్య కళాశాలలోకి వెళ్ళి మహిళల యొక్క హక్కుల గురించి ప్రచారం చేయవలసిన అవసరం. మహిళలకు ఉన్న చట్టాలు ఏంటి, చట్టాల్లో ఇలాగ అకృత్యాలకు పాల్పడితే ఎటువంటి తీవ్రమైన పరిస్థితులు ఉంటాయో తెలియపరచవలసిన అవసరం ఉంది. ప్రభుత్వాలు కూడా కరపత్రాల రూపేణ కూడా విస్తృతమైన ప్రచారం చేయాలి. అవసరమంటే వీడియో స్లైడ్స్ సినిమా హాల్లోనూ టీవీలోనూ అడ్వర్టైజ్మెంట్ లాగా సంక్షేమ పథకాలు ఏ విధంగా అయితే ప్రచారం చేస్తూ ఉన్నారో ఆ విధంగా మహిళల జోలికి వెళ్తే, మహిళల మీద అత్యాచారాలు చేస్తే, మహిళల వేధింపులకు గురి చేస్తే ఈ విధమైన శిక్షలు ఉన్నాయని చెప్పేసి ప్రచారం చేస్తే కొంతవరకు చట్టం ఇంత కఠినంగా ఉందని చెప్పేసి ఒక భయం నుంచి ఈ రోజున ఇటువంటి వాటిని అరికట్టడానికి దోహదపడుతుంది.